అమెరికా దేశంలో న్యూయార్క్ కోర్టులో భారతదేశ దగ్గర ఉన్నటువంటి కార్పొరేట్ అదాని పైన లంచం ఇచ్చిన కేసు నమోదయ్యింది అమెరికాలో అందులో కోర్టులో నమోదైన కేసు చాలా సీరియస్ త్వరగా పూర్తి చేస్తాం ఇండియా లాగా ఆలోచించే ఆ లంచం ఏంటి లంచం ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి పెక్క ఆంధ్రప్రదేశ్ రాజకీయానికి పెక్కపం చేసింది జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్ పైన పడింది మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పడిన తర్వాత ఢిల్లీకి దాకా పాకింది ఎందుకంటే పాకింది ఎందుకంటే అదాని మోడీకి రైట్ హ్యాండ్ లాంటి వాడు అతని పైన కేసు అమెరికాలో నమోదయ్యింది అది ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి నిన్న ఆడ రాజకీయ ప్రకారం దీనికి ఢిల్లీ కూడా ప్రభావం చెంది ఎందుకంటే మోడీ అనుకూలంగానే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు మోడీకి నిజమైన శిష్యుడిగా ప్రధాని ఉన్నాడు మరి లంచం కేసు దగ్గరికి వచ్చింది ఇదన్నీ చూడబోతే అమెరికా నుంచి ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ నుంచి భారతదేశం ఒక నిజంగా ఒక ప్రకల్పం సృష్టించినట్లయితే రూట్ కాజు అమెరికా అయిపోయింది దీన్ని అమెరికా గవర్నమెంట్ మీద సేవ తీసుకోవాలి మరి అమెరికా తీసుకుంటుందా తీసుకోవడానికి ఏమైనా మోడీ అడ్డం పడతాడా లేకపోతే దీని మీద కలిసి చూస్తున్నా ఏది చూడాలి నిజమైనటువంటి పనులు అయితే అమెరికా ప్రభుత్వం అతని చర్యలు తీసుకుంటే అప్పుడు అమెరికా నిజాయితీ బయటపడి నిండబడుతుంది దీనికి అడ్డపడకుండా మోడీ ఉంటే మోడీకి స్వచ్ఛందత వస్తుంది అది లేకుండా పోతే అటవ ఎటువంటి చివరికి ఈ అమెరికాలో ఉన్న ప్రభుత్వం కానీ మోడీ కానీ కుమ్మక్క అవినీతిని రూపు మాట కానీ కాదు దీని తక్షణం यह पार्षद उपयोग प्रजा उद्योग पदेन रहा मैं को